స్లోగా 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 స్లోగా, one by one, one by one, one by one. అన్నా, ఒకరి తర్వాత ఒకరు.
హలో అండి, చూసారు కదా వీడియో. మా అన్నయ్య పెళ్లి సిరీస్లో ఈ రోజు వచ్చేసి తలంబ్రాల వీడియో. ఈ తలంబ్రాలు వేసుకునేటప్పుడు నేను ఎక్కువ వేయాలంటే నేను ఎక్కువ వేయాలని చెప్పి పోటాపోటీగా వేసుకుంటారు. భలే సరదాగా ఉంటదండి. ఇంకా మన ఇష్టము, తలంబ్రాల్లో పువ్వులు కలుపుకోవచ్చు, ఈ బెలూన్స్ ఊదిస్తారు, భలే సరదాగా ఉంటుందన్నమాట. తలంబ్రాలు అయిపోయిన తర్వాత కర్పూర దండలు అయితే మార్చుకుంటారు ఒకరికొకరు. దాని తర్వాత నల్లబొసలు అయితే కట్టిస్తారండి. నెక్స్ట్ అయితే పెళ్లి కూతురు వాళ్ళ అమ్మమ్మ తరపు వాళ్ళు చుట్లు అయితే తొడిగిస్తారండి వాళ్ళ అత్తయ్య చేత. దాని తర్వాత పెళ్లి కొడుకు మాంగారు ఏమైనా గిఫ్ట్లు ఇవ్వాలనుకుంటే ఇచ్చేసుకుంటారన్నమాట ఈ సమయంలోనే. ఇంకా తర్వాత బయటకు తీసుకొచ్చేసి అరుంధతి నక్షత్రం అయితే చూపిస్తారు. అదైతే కంపల్సరీగా అందరికీ తెలుస్తుంది. ఇంకా ఆల్మోస్ట్ పెళ్లి కంప్లీట్ అయిపోయింది కదా, వీళ్ళైతే చింతరపతి వెళ్తారండి ఇటు నుంచి ఇటే. ఇంకా పెళ్లి అయిపోయింది కదా అని తాయితీగా కూర్చుని ఊసలు అయితే చెప్పుకుంటున్నారు అందరూని. పెళ్లి అయిపోయింది కదా అని పెళ్లి వీడియోస్ అయిపోయినాయి అనుకోకండి. ఇంకా నెక్స్ట్ వదినమ్మ మా ఇంటికి వచ్చింది. మా ఇంటి దగ్గర చేసిన సందడంతా కూడా వీడియోస్ తీస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్.